Welcome to Sharada' Corner. భారతీయులందరికీ జాతీయ అంతరిక్ష దినోత్సవం శుభాకాంక్షలు. చంద్రునిపైన చంద్రయాన్ త్రీ విజయవంతంగా ల్యాండింగ్ అయిన మధుర క్షణాలను ప్రతి భారతీయుడు గుండెల్లో నింపుకున్న ఈరోజు ఆగస్టు ఇరవై మూడు తేదీ భారతదేశం జాతీయ అంతరిక్ష దినోత్సవం మొట్టమొదటిసారిగా జరుపుకోబోతున్న శుభ సందర్భంగా భారతీయులందరికీ శుభాకాంక్షలు. అంతరిక్ష పరిశోధనలో విశేషమైన కృషి చేసి భారత అంతరిక్ష పరిశోధన వ్యవస్థ ఆద్యుడు, భారతదేశ ప్రభుత్వం చేత పద్మభూషణ్, పద్మవిభూషణ్ బిరుదుల చేత గౌరవించబడిన ప్రముఖ భారతీయ భౌతిక శాస్త్రవేత్త విక్రమ్ అంబాలాల్ సౌరా సారాభాయ్ గారిని ఈ ఈ సందర్భంగా స్మరించుకుందాం. అంతరిక్ష పరిశోధనలో ప్రపంచ దేశాలతో పోటీ పడుతూ ప్రపంచంలో ఎన్నో దేశాలకు మన భారతదేశం నుండి అంతరిక్ష పరిశోధనలో సహకారాలు అందిస్తూ తక్కువ ఖర్చుతో విజయవంతమైన పరిశోధనలు చేస్తూ భారత కీర్తి పతాకాన్ని సగర్వంగా ఎగురవేస్తున్న మన భారతీయ శాస్త్రవేత్తలందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు అందరికీ.